హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళాయ నమః. నా వీడియోలు చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు సవ్య చక్రాలు. చిన్నప్పటి నుంచి నా చేతిలో ఒక చక్రం ఉంది, రెండు చక్రాలు ఉన్నాయి, మూడు చక్రాలు ఉన్నాయి అని అనుకుంటా ఉంటారు కదా. సవ్య చక్రాలు అనేక విధాలు ఉంటాయి. ఒక వేలులో ఉంటుంది, 5 వేలులో ఉంటుంది, 2 వేలులో ఉంటుంది. ఏ ఏ వేలులో ఉంటే ఏ విధంగా సవ్య చక్రాలు. సవ్య చక్రం అంటే ఏంది, అపసవ్య చక్రం అంటే ఏంది తెలియాలి. వాచ్ తిరిగే ఆకారంలో ఉంటే అపసవ్య చక్రం. ఇది అపసవ్య చక్రం అంటే ఇలా తిరిగితే, వాచ్ లాగా తిరిగితే అపసవ్య చక్రం. దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మీ వేలు యొక్క అంటే ఈ భాగంలో మీ వేలు యొక్క ఈ భాగాల్లో కానీ సవ్య చక్రాలు ఇక్కడ ఉంటాయి, ఎక్కువగా ఎక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. ఈ వేళ్ళు యొక్క భాగాల్లో సవ్య చక్రం ఉంటే మీకు మేలు జరుగుతుంది. అపసవ్య చక్రాలు ఉంటే ఎటువంటి ఉపయోగం ఉండదు. అయితే ఈ సవ్య చక్రాల గురించి మీకు ఈరోజు మొదటి వీడియో తయారు చేసి మీకు చెప్తున్నాను. ఈ సవ్య చక్రాలు అనేటువంటివి పురుషులకి కుడి చెయ్యి. ఈ సవ్య చక్రాలు ఎలా ఉంటాయంటే ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి సవ్య చక్రాలు. ఈ సవ్య చక్రాలు ఎలా తిరగాలి, అపసవ్య చక్రాలు ఎలా ఉంటాయి. ఈ సవ్య చక్రాలు రైట్, ఇది వచ్చేసి అపసవ్య చక్రం, ఇది అపసవ్య, ఇది సవ్య. ఈ సవ్య చక్రాల వల్ల అనేక లాభాలు ఉన్నాయి. మీ జీవితం యొక్క అదృష్టం కూడా ఉంటుంది. అంటే రేఖ, ఒక్కొక్క రేఖ నుంచి మనకి ఎగ్జామ్ పరీక్ష రాసినప్పుడు ఆన్సర్కి ఒక మార్కు ఉంటుంది, హ్యాండ్ రైటింగ్కి ఒక మార్కు ఉంటుంది, అంటే మెయింటెనెన్స్ పేపర్ కరెక్ట్గా అంటే మా అన్నీ బాగున్నాయా లేదా, ఈ విధంగా టీచర్ యొక్క మనోభావాల మీద ఒక 5-6 మార్కులు ఉంటాయి టోటల్ మీద. ఆ విధంగానే ఈ యొక్క చేతి రేఖల్లో ఒక్కొక్క రేఖ గురించి ఒక్కొక్క మీ యొక్క భవిష్యత్తు ఉంటుంది. ధనరేఖ యొక్క ధనలాభం, ఈ యొక్క సవ్యచక్రాలు, ఈ యొక్క చేతి ఆకారం అంటే వేళ్ళు పొడుగు, హస్తం చిన్నది, హస్తం పొడుగు పెద్దది, వేళ్ళు చిన్నవి, ఇట్లా ఒక్కొక్క భాగం ఒక్కొక్క ఆకారాన్ని బట్టి మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క భవిష్యత్తును తెలుసుకోవాలంటే జ్యోతిష పండితులకైతే పూర్తి అవగాహన ఉంటుంది. కానీ మీరు తెలుసుకునేటప్పుడు మీకు ఏదో ఒకటి పాజిటివ్ రేఖలు ఉన్నాయో లేదో చూసుకుంటే మైండ్ అనేటువంటి పాజిటివ్ వస్తుంది, మీ రేఖల్లో ఉన్నటువంటి చిక్కులు పోతాయి అనే ఉద్దేశంతో మీకు ఈ రేఖలు వివరిస్తూ చెప్తున్నాను. ఈ సవ్యచక్రాలు పురుషుల్లో కుడి చెయ్యి, స్త్రీలకి ఎడమ చెయ్యి. ఒక్కొక్కసారి పురుషులకి ఎడమ, స్త్రీలకి కుడి చేతులు కూడా ఉంటాయి. ఎలాగాని ఉంటే వాటిని ఏమంటారంటే మారు చేతులు అంటారు కొందరు. చూడండి, సవ్యచక్రాలు అనేటువంటివి కుడి చేతుల్లో పురుషులకు ఉంటాయి, స్త్రీల్లో ఎడమ చేతుల్లో ఉండాలి. అదేవిధంగా పురుషులకి ఎడమ చేతిలో, స్త్రీలకు కుడి చేతిలో ఉంటే మారు చేతులు అని చెప్పుకోవాలి.
అయితే స్త్రీ పురుషులకి 5 వేళలో 5 సవ్య చక్రాలు కానీ ఉంటే ఈ 5 ఇక్కడ గురు బొటన్ వేలు, గురువేలు అంటే చూపుడు వేలు, శనివేలు, రవివేలు, దీన్ని శనివేలు, మధ్యవేలు, రవివేలు లేదా ఉంగరపు వేలు, బుధవేలు. ఈ బుధవేలుతో కలిపి 5 వేలలో 5 సవ్య చక్రాలు కానీ ఉంటే మీ యొక్క జాతకం ఎలా ఉంటుంది, మీ భవిష్యత్తు ఏమిటి అనేటువంటిది అనే దాని గురించి ఈరోజు వివరిస్తున్నాను. అంటే 5 వేలలో 5 సవ్య చక్రాలు కానీ ఉంటే ఈ భాగాలు 1, 2, 3, 4, 5 సవ్య చక్రాలు ఉంటే మీరు గురుధర్మం పాటిస్తారు, గురువుని గౌరవిస్తారు. సవ్యచక్రం మొదటి వేళ 5 వేళల్లో ఉంటే గౌరవం పొందుతారు, ఆరోగ్యంగా ఉంటారు, మతాభిమానం, మీ మతాన్ని మీరు గౌరవించుకుంటారు, అమాయకత్వంతో కూడినటువంటి ముఖం ఉంటుంది, తొందరపడి ఏ పని చేయరు. అంటే ఈ సవిచక్రాలు 5 వేలల్లో కానీ 5 ఉంటే ఏ పని కూడా తొందరపడి చేయరు, ఈ జయం ప్రతి పనిలో జయం సాధిస్తారు. అదేవిధంగా స్వప్రయత్న వృద్ధి అభివృద్ధి ఉంటుంది, సొంత ప్రయత్నంలో అభివృద్ధి సాధించేటువంటి గుణం ఉంటుంది, ప్రయత్నం చేస్తారు, నమ్మదగిన వారుగా ఉంటారు. ఈ 5 వేలల్లో 5 సవిచక్రాలు చెప్పాను కదా, ఇలా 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 ఇక్కడ ఉండాలి. సవిచక్రాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు నమ్మదగిన వారుగా ఉంటారు. స్త్రీలు అయితే పురుషుల్ని అర్థం చేసుకొని కుటుంబాన్ని సాగించి కుటుంబాన్ని అభివృద్ధి చేసేవారుగా, పురుషులైతే స్త్రీలను అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా నడుచుకుంటూ కుటుంబాన్ని వృద్ధి చేసుకొని వారుగా కుటుంబాన్ని సాగించేవాళ్ళుగా ఉంటారు. అయితే చూపుడు వేలు మొదటి భాగం, చూపుడు వేలు మొదటి భాగంలో కానీ సవిచక్రం ఉంటే, ఇప్పుడు 5 వేలలో 5 సవిచక్రాలు ఉంటే మీకు వివరాలు చెప్పాను. ఏమని? గురుధర్మము, గౌరవము, ఆరోగ్యము, మతాభిమానము, అమాయకత్వము, తొందరపడి ఏ పని చేయకుండా ఉండడం, జయం సాధించడం అంటే విజయ సాధన, స్వప్రయత్న అభివృద్ధి, అందరినీ ప్రేమించే గుణము, భోగాలు, యోగాలు, నమ్మదగిన వారు, స్త్రీలు పురుషులను అర్థం చేసుకుని కుటుంబాన్ని సాగించేవారు, వారుగా మీ జీవితం సాగిపోతుంది. చూపుడు వేలు మొదటి భాగంలో కానీ సవిచక్రం ఉంటే, అంటే ఈ చూపుడు వేలు మొదటి భాగంలో కానీ సవిచక్రం ఉంటే ఏమి జరుగుతుంది, రిజల్ట్ ఎలా ఉంటుంది? చూపుడు వేలు మాత్రమే, చూపుడు వేలు మాత్రమే సవిచక్రం ఇలా కానీ ఉంటే, ఇలా ఇలా తిరుగుతూ ఉంటే ఆ వ్యక్తులు ఎలా ఉంటారంటే విశాల హృదయాలు, ఇతరులకు మేలు చేసేవారు, అనుభవంతో పనిచేసేవాళ్ళు, వీరి అభివృద్ధిని అంటే ఇది చేసిన మంచి పనిని కానీ అభివృద్ధిని కానీ ప్రచారం చేసుకోరు, అందరితో జాగ్రత్త పరులుగా ఉంటారు. అలాంటి వ్యక్తులకి సవ్యచక్రం సూపుడి వేలు, ఇది సూపుడి వేలు గురువేలు అంటారు. సవ్యచక్రం మొదటి భాగంలో ఉంటుంది. అలాంటి వ్యక్తులు స్త్రీలు కుటుంబాన్ని చక్కదిద్దుకుంటారు చిన్న వయసులోనే. అయితే ఈ సూపుడు వేలు మీద ఉన్నటువంటి మొదటి భాగంలో ఉన్న సవ్యచక్రం వల్ల చిన్న వయసులో మెచ్యూరిటీ ఉండదు. మెచ్యూరిటీ అనేవి చిన్న వయసులో రాదు. ఎప్పుడు కొంత వయసు తర్వాత వివాహ వయసు వచ్చినంత వరకు మాత్రమే వారికి మెచ్యూరిటీ ఉంటుంది. అయితే చిన్న వయసులోనే వివాహం జరుగుతుంది. ఈ సూపుడు వేలుకి ఈ యొక్క సవ్యచక్రం మొదటి భాగంలో ఉన్న వారికి చిన్న వయసులో వివాహం అయ్యే యోగం అవకాశం ఉంటుంది. ఆస్తిని పెంచే మనసు ఉంటుంది. అయితే ఈ సవ్యచక్రం ఉన్నవారికి తమ ఆస్తిని ఒక భాగాన్ని రెండు భాగాలు చేసే, రెండు భాగాలు నాలుగు భాగాలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఇండ్లు పొలాలు రూపంలో ధనం హెచ్చిస్తారు. అంటే మీ యొక్క ధనాన్ని ధన రూపంలోనే కాక ఆస్తిని కొనడం, పొలాలు కొనడం, తద్వారా ఆదాయాన్ని పెంచడం, అంటే స్థిరాస్తులను కొనేటువంటి అంటే మన ఈ యొక్క మనసు ఉంటుంది, అంటే యోగం ఉంటుంది. ఈ ఎవరికైతే ఈ సూపుడు వేలు మొదటి భాగంలో సవ్యచక్రం ఒకటి ఉంటుందో వారు స్థలాలు పొలాలు రూపంలో పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడి ద్వారా ఆస్తుల ఆదాయం పెరిగేటట్టు, ధనం రెట్టింపు అయ్యేటట్టు చూసుకునే వాళ్ళకి ఈ యొక్క గురువేలులో మొదటి భాగంలో సవ్యచక్రం ఉంటుంది. అయితే వీరికి ఈ సవ్యచక్రం ఉన్న వాళ్ళు మాత్రం వీరికి వచ్చే వ్యాధుల పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా, అంటే నేను చెప్పాను కదా, ఈ సవ్యచక్రంలో ఏదైనా లోపాలు ఉంటే వారికి పంటి వ్యాధులు, పంటి జబ్బులు, ముక్కు వ్యాధులు, పడిశము ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గురుస్థానంలో మొదటి భాగంలో సవ్యచక్రం ఉన్న వారికి వచ్చేవి పండ్లకి సంబంధించినటువంటివి, ముక్కుకి సంబంధించిన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క ఈ వేలు భాగంలో ఆయిల్ తై పూసుకొని సూర్య భగవానుకు చూపించుకోండి. ఇంకా మిగతా వీడియోలు ఎన్నో రెమెడీస్ ఎన్నో ఉన్నప్పటికీ సూర్య భగవానుడికి చూపించుకుంటూ ఉంటే 40 రోజుల్లో మీకు కొంత మార్పు వస్తుంది. రేఖలో చెడ్డ యొక్క గుణాలు పోయేసి మంచి గుణం ఏర్పడి మీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా సవిచక్రాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు చూపుడు వేలో సవ్యచక్రం, గురువేల్లో సవ్యచక్రం, శనివేల్లో సవ్యచక్రం, రవివేలో సవ్యచక్రం, బుధవేల్లో రవిచక్రం. ఈ సవిచక్రాలు అయినటువంటివి ఏంటంటే ఈ యొక్క లోపాల్లో ఉన్నటువంటి రేఖల్లో ఉన్నటువంటి లోపాలని, వేలుల్లో ఉన్నటువంటి రూపాలని ఇక్కడ కనుపులు ఉంటాయి. మొదటి కనుపు, రెండో కనుపు, మూడో కనుపు. కనుపుల్లో ఉన్నటువంటి లోపాలని కొంచెం సరిచేసి మీ యొక్క అభివృద్ధిని కాంక్షించేదానికి ఈ రేఖలు, ఈ సవిచక్రాలు ఉపయోగపడతాయి. కాబట్టి నా వీడియోలు కానీ నచ్చితే మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకురావడానికి నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.